మిథున సత్యమూర్తి మాటలకు దేవ బాధపడి ఉంటాడని ఆ మూడ్లోంచి బయటికి తీసుకొద్దామని బయట పడుకో ఉన్న దేవా దగ్గరికి వెళ్ళి తన పక్కనే మంచం మీద కూర్చుంటుంది. అయితే దేవ ఏంటి, ఏయ్ ఏంటి ఇక్కడ కూర్చున్నావు వెళ్ళు అంటే, పక్కనే కదా కూర్చున్నాను, ఏదో నీ పక్కన పడుకున్నట్టు మాట్లాడతావేంటి అని అంటూ ఉంటే, నువ్వు పక్కన పడుకున్నా కూడా ఏం జరగదులే వెళ్ళు అంటే, నాకు ఆ విషయం తెలుసులే, ఇప్పుడే కాదు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఆ జరగదని నాకు తెలుసులే అనేది అంటూ ఉంటే, ఏంటి నన్ను రెచ్చగొడుతున్నావా నువ్వు అంటూ మాట్లాడతాడు. రెచ్చగొట్టినా ఏం చేస్తావులే నువ్వు, ఏం చేయలేవులే అన్నట్టు కావాలనే తన నాట పట్టిస్తూ ఉంటుంది. అయితే బాగా కోపం వచ్చేస్తుంది అనమాట మిద్ మిథున విషయంలో దేవాకి. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నన్ను కావాలని రెచ్చగొడుతున్నావు కదా, నువ్వు రెచ్చగొట్టినా కూడా ఆడేం జరగదులే, నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి అంటూ ఉంటే, అదే బాబు జరగదనే చెప్తున్నాను అంటూ ఉంటే, ఇక దేవ మిథునని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మిథునేమో దొరకకుండా తిరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మొత్తం మీద పట్టుకుంటాడు. మిథునకి దగ్గరగా వెళ్ళి, ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు, ఇందాకేమన్నావు, నన్ను కావాలనే రెచ్చగొట్టేలాగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, ఏమీ జరగదా ఏమీ జరగదా అంటే, అదే కదా చెప్పాను ఏమీ జరగదు అని అంటూ తన వాయిస్ కొంచెం స్లో చేసేస్తుంది అనమాట. ఏమీ జ జరగదని జరగదని అంటూ ఫేస్ కొంచెం సైడ్కి పక్కన పెట్టుంటే, ఇక దేవాకు తెలియకుండానే దేవాకి తనని ముద్దు పెట్టుకోవాలన్న ఫీలింగ్స్ అయితే వస్తాయి. కానీ హరివర్ధన్కి ఇచ్చిన మాట ఒకటి గుర్తొచ్చి వెనక్కి వెళ్ళిపోతాడనమాట. ఇక మిథున కూడా దేవాని అంత దగ్గరగా ఉండడము అదంతా చూసి మిథునకు కూడా ఒక తెలియని ఫీలింగ్ అనమాట. దేవా అంటే ఎంత ఇష్టమో తన కళ్ళలోనే దేవాకు తెలిసేలాగా తనను చూస్తూ ఉంటుంది. దేవా కూడా మిథునని అలాగే చూస్తూ ఉంటాడు. కానీ ఈ హరివర్ధన్ ఒకడు ఉన్నాడు కదా వీళ్ళిద్దరిని దూరం చేయడానికి.